శ్రీమాన్ శ్రీమద్ గోత్రోద్భవస్య శ్రీనివాస ధర్మపత్ని మహేష్ నామధేయస్య మోహిని గాయత్రి నామధేయస్యాః సాయి దివ్యనామధేయస్య సహ కుటుంబానాం ధీమహి శ్రీనివాస ప్రచోదయాత్.
రాష్ట్ర ప్రభుత్వం శ్రీ వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆర్యవైశ్య సోదరుల అదేవిధంగా కుటుంబాల ఇష్టదైవం ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి కూడా ఒక విశిష్టమైన రోజుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందంటే ఈ వర్గాల పట్ల చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి, గౌరవం ఉందో ఒకసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఉమ్మడి రాష్ట్రంలో కానీ తర్వాత కానీ ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఇటువంటి నిర్ణయం చేయలే గతంలో. కానీ ఈరోజు నిర్ణయం చేయడాన్ని మనకి ఇచ్చిన గౌరవం, గుర్తింపుగా కూడా మనందరం కూడా భావించాలి. దాని అందరూ కూడా మనందరం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తారు. ఈరోజు మనం చూస్తే ఆర్యవైశ్య సోదరులు సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని అటు వ్యాపార రంగంలో ఉన్నా, విద్యారంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా సమాజానికి సేవ చేయాలనే ఒక దృక్పథంలో ఉన్న వ్యక్తులు ఉన్నారు. అందుకని మనందరం కూడా ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రభుత్వం అన్ని వర్గాల శ్రేయస్సును కోరుకునే ప్రభుత్వం. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, సామాజికంగా అభివృద్ధి చెందాలని కోరుకునే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అందుకనే గతంలో మనం చూస్తే 5 సంవత్సరాలు అనేకమైన దాడులు, ఆస్తులు ఆక్రమించుకునే పరిస్థితులు మన ఆర్యవైశ్య కమ్యూనిటీలో కూడా చూస్తే దాడులు, ఆస్తులు ఆక్రమించుకోవడం, చివరికి బోర్లు పెట్టుకోవాల్సిన పరిస్థితుల్లో, అదే కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి ఆస్తులు ఆక్రమించుకునే పరిస్థితుల్లో ప్రభుత్వం ఎన్నికల ముందే పార్టీ ఒక నిర్ణయం తీసుకొని అవన్నీ కూడా రద్దు చేసి అందరూ కూడా స్వేచ్ఛ, ఎవరి ఆస్తులు వాళ్ళు ఉండేటట్లుగా కూడా స్వేచ్ఛ కల్పించింది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా మనం చూస్తే నేను కూడా 94 నుంచి నేను రాజకీయాల్లో ఉండే ఎమ్మెల్యే అయినప్పుడు ప్రతి కార్యక్రమంలో కూడా నామినేషన్ వేసేటప్పుడు అమ్మవారికి వచ్చి ప్రార్థించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవటం, లేకపోతే అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పుడు ఊరేగింపులో వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవటం, ఇవన్నీ కూడా నేను చేస్తూ ఉన్నాను. మొన్న కూడా నేను చూస్తే నామినేషన్ రోజు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళాను. దాదాపు 90% పైగా ఈ నియోజకవర్గంలో ఆర్యవైశ్య సోదరులందరూ కూడా నాకు మన ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా మద్దతు పలికారు. సో అందుకే నేను కూడా ఒకటి అందరికీ చెప్తున్నాను, ఈరోజు ఒక సీనియర్ శాసనసభ్యుడిగా 30 సంవత్సరాలు మీతో ఉన్న మీ కుటుంబ సభ్యుడిగా ఈ నియోజకవర్గం అభివృద్ధి, అదేవిధంగా మీరు కూడా నాపై చూపించిన అభిమానానికి నేను ఎప్పుడు కూడా మీకు కృతజ్ఞతగా ఉంటానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఒకటి పిడుగురాళ్ళ అభివృద్ధి కానీ నియోజకవర్గ అభివృద్ధిలో కూడా మనం చాలా పెద్ద ఎత్తున కూడా నిధులు తీసుకురాబోతున్నాం. ఏం చేయాలో కూడా మీకు, ఏం చేయబోతున్నా కూడా మీకు తప్పకుండా చెప్తాం. అదేవిధంగా ముఖ్యంగా ఆర్యవైశ్య సోదరుల ఏ విషయాల్లో కూడా అది ప్రభుత్వ పనైనా, వ్యక్తిగత పనైనా, అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా మీరు తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మనందరం ఒక కుటుంబంలో కలిసిమెలిసి పనిచేద్దామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదన్నా మన కమ్యూనిటీలో, ఈ కమ్యూనిటీలో ఏదైనా ఇబ్బందులు జరిగితే అది నా దృష్టిలో లేకపోతే నా దృష్టికి తీసుకురండి. ఎటువంటి ఇబ్బంది ఈ కమ్యూనిటీకి రాకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎన్నికలకు ముందు కూడా చాలామంది మహిళలు కూడా అడిగారు, పెద్దలు కూడా అడిగారు, మేమందరం కూడా మీరు గెలిచిన తర్వాత మమ్మల్ని తిరుమల తిరుపతి దర్శనానికి తీసుకెళ్ళాలి. నేను కూడా మన వాళ్ళ లిస్టులు చాలాసార్లు అడిగాను, ఒక 50 మందిని ఇవ్వండి, కుటుంబ దాతలు తీసుకెళ్తాను, నేనే దగ్గరుండి చేపిస్తానని. కానీ నాకు ఇంతవరకు ఈ లిస్టులు ఇవ్వలే. సో మీరు ఎప్పుడు లిస్టులు ఇస్తే అప్పుడు నేను మన టీటీడీ బోర్డు సభ్యులు జగ్గా కృష్ణమూర్తి గారు మిమ్మల్ని దగ్గరుండి ఈ 5 ఏళ్లలో మరి మీరు కోరుకునే విధంగా మరి తిరుమల తిరుపతి దర్శనం చేయించే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం. అదేవిధంగా అయోధ్య రామ మందిరం, దానికి కూడా ఒకసారి వెళ్దాం. అది కూడా మోడీ గారి అక్కడ ఆశీస్సులతో అక్కడంతా కూడా మన బ్రహ్మాండంగా కట్టారు. అక్కడ కూడా మనం అక్కడికి వెళ్తే ఆ రామాలయంలో కూడా మనకి అధికారిక మర్యాదలతో లోనికి తీసుకెళ్తారని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అక్కడ ఎవరైతే బీజేపీ ఇన్ఛార్జ్ ఉన్నారో వారు కూడా మనకి మంచి స్నేహితులు, మోడీ గారి ప్రభుత్వంలో ఆయన కూడా ఉన్నారు. సో కాబట్టి ఈరోజు మనందరం కూడా ఒక మంచి శుభపరిణామమైన రోజు ఈరోజు జనవరి 31. ఈరోజు ఎక్కడున్నా ప్రపంచంలో ఎక్కడ మన ఆర్యవైశ్య సోదరులు ఉన్నా లేదా ఆర్యవైశ్య సోదరులు అభిమానించే కుటుంబాలున్నా అందరం కూడా సంతోషకరంగా ఆ అమ్మవారికి ఆశీస్సులు తీసుకొని మన కుటుంబాలందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి కోరుకునే రోజు ఈరోజు. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో మనందరం కూడా బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి ఈరోజు ఉదయం నుంచి పూజల్లో కూడా పాల్గొని చాలా పెద్ద ఎత్తున మహిళా మనులు సోదరిమణులు కూడా పాల్గొన్నారు. మీ అందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఇటువంటి ప్రత్యేకమైన కార్యక్రమాన్ని అధికారంగా ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
ఒక్క మాట అండి, ఆర్యవైశ్య.